నమస్కారం. ఇంతకుముందు వీడియోలలో అప్లికేషన్లు మరియు వాటిని గుర్తించే ఐకాన్ల గురించి మనం నేర్చుకున్నాము. ఈ వీడియోలో ఐకాన్ల గురించి మరింత తెలుసుకుందాం. మీరు ఇది గమనించే ఉంటారు. మీరు ఎవరికైనా ఫోన్ ఇచ్చి ఇది ఏమిటి అని అడిగితే వారు ఇది కెమెరా, ఇది ఫోన్ చేసేది, ఇది వాట్సాప్, ఇది ఫేస్బుక్ అని చెబుతారు. అవునా? మీకు ఇది ఎలా తెలుసు అని మీరు వారిని అడిగితే వాటి చిత్రాలను చూడటం ద్వారా మీకు అవి ఏమిటో తెలుస్తుంది అని వారు సమాధానం చెబుతారు. అంటే ఇక్కడ కనిపిస్తున్న విధంగా మీరు వీటిని చిత్రాల రూపంలో చూడవచ్చు. వీటిని ఐకాన్స్ అంటే చిహ్నాలు అని అంటారు. ఇప్పుడు ఒక చిన్న కార్యాచరణ చేద్దాం. ఇక్కడ నేను మీకు కొన్ని ఐకాన్లను చూపిస్తాను. అవి ఏ యాప్కి సంబంధించిన ఐకాన్స్ మరియు వాటిని ఎందుకు ఉపయోగిస్తాము అనే వివరాలను చెప్పడానికి ప్రయత్నించండి. మొదటిది ఇది. ఇది ఏమిటి? ఇది.